Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ పరిచయమే 37వ భాగాన్ని వినేద్దాం. దాత్రికి ఏం చేయాలో పాలుపోక అసలు ఏం జరిగింది ఆ రాత్రి, నేను వచ్చినప్పుడు అంతా బాగానే ఉందే అనుకుంటూ ఆ రాత్రి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అప్పుడే గుర్తుకొస్తుంది, తను ల్యాబ్ బిల్డింగ్ ఉన్న రోడ్డు వైపు తిరిగే ముందే ఒక చిన్న జీప్ లాంటిది ఫాస్ట్గా వెళ్ళిపోయింది. అంతకు మించి తనకి ఏమంత డౌట్గా లేవు. దాత్రి అక్కడే ఉన్న టేబుల్పై చేతులు పెట్టి కళ్ళు మూసుకుని ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకో ఒక్క క్షణం తను తప్పు చేసిన దానిలా మిగిలిపోవాల్సి వస్తుందేమో అని అనుకోగానే తన కళ్ళ వెంట నీళ్లు తిరుగుతాయి. దాత్రి మనసు అర్థమైన శౌర్య సైలెంట్గా ఉంటాడు. గాలి విపరీతంగా వీయడంతో ఏదో కదులుతూ ఉన్న సౌండ్ వినిపిస్తుంది. దాత్రి ఆ సౌండ్కి వెనక్కి తిరిగి చూస్తుంది. వాల్కి వేలాడుతున్న క్యాలెండర్ గాలికి ఎగురుతూ ఉంటుంది. దాత్రికి అప్పుడు గుర్తుకొస్తుంది, ఆ వాల్ ఒక లేయర్తో కవర్ చేస్తుంటుంది. ఇప్పటి వరకు ఏ బాడీని ఎక్కడ దాచినా అక్కడ ఆ నెంబర్ అండ్ ఆ బాడీ డేటా రాస్తారు శివరామన్ గారు. ఆ విషయం రీసెంట్గానే దాత్రితో షేర్ చేసుకున్నారు. దాత్రి వెంటనే అక్కడికెళ్ళి ఆ క్యాలెండర్ లాగేసి పక్కనే ఉన్న ఒక కెమికల్ని హ్యాండ్ మీద వేసుకుని ఆ చేత్తో ఆ వాల్పై రాస్తుంది. వెంటనే అక్కడున్న లేయర్ పోయి రాసి ఉన్న నెంబర్స్ కనిపిస్తాయి. దాత్రి కళ్ళు టపటపలాడిస్తూ వాటిని చూసేసి లాస్ట్లో ఉన్న నెంబర్ని అక్కడ రాసి ఉన్న దాన్ని చూసి వెంటనే చుట్టూ చూసి ఏదో ఒక అంచనాకొచ్చి మళ్ళీ ఆ కెమికల్ని తీసుకుని కొంత దూరం వెళ్ళి అంతే రాస్తుంది. అప్పుడు కనిపిస్తుంది ఒక కబోర్డ్ లాంటిది. దాత్రి వెంటనే ఓపెన్ చేసి చూస్తుంది. పెద్ద బాక్స్లా ఉంటుంది. దాత్రి ఆ బాక్స్ ఓపెన్ చేస్తే ఆ అమ్మాయి బాడీ కనిపిస్తుంది. దాత్రి ఓసారి ఆలోచించి, సారు దీన్ని ఇక్కడ పెట్టారంటే ఆయనకి ఈమె డెడ్ బాడీ వెనక కారణం తెలిసిందా, కానీ అసలు ఏం జరుగుతుంది అని అనుకుంటూ ఉండగానే ఆ డెడ్ బాడీ ముందుకు పడుతుంది. దాత్రి దెబ్బకి జడుచుకుని కళ్ళు మూసేస్తుంది. శౌర్యకి ఒక్క నిమిషం చిన్నగా భయం వేసింది దాత్రికి ఏమయ్యిందో అని. దాత్రి కళ్ళు తెరిచి చూస్తే ఇప్పటి వరకు బాడీ ఉన్న చోట బ్లడ్ కనపడుతుంది. దానితో దాత్రి బ్రెయిన్కి ఏదో వెలుగుతుంది. అంటే సార్ గాయపడ్డాక ఈ బాడీని ఇక్కడ పెట్టారా, అంటే ఈ బాడీ కారణంగానే సార్ని హత్య చేశారా అని అనుకోగానే 4 అడుగులు వెనక్కి వేస్తుంది. ఇందులో చనిపోయే వాళ్ళకి గర్భాశయం పగిలిపోతుంది, కానీ రేప్ కాదు. మరి ఈ మరణం వెనక ఈ కథ ఏం కథ ఉందని శివరామన్ సార్ని చంపేశారు? ఈ బాడీ నాకు కావాలి, నేను తీసుకుని వెళ్ళాలి. హర్షాన్ని ఇక్కడికి ఎలా పిలవాలి? నేను ఈ బాడీని మోయలేనే, అలా అని తీసుకుని కూడా వెళ్ళలేనే. హర్షాన్ని పిలుచుకురావాలి అనుకుని ఆ బాడీని సరిగ్గా పెట్టేసి కాస్త పగటిపూట వస్తే ఈ ల్యాబ్ని ఇంకా పరిశీలించవచ్చు అనుకుంటూ హర్ష కోసం 4 అడుగులు వేసి రాబోతుంటే ఎవరో వ్యక్తి తనకి ఎదురుగా వస్తున్నట్టు అర్థమై భయంతో ఆగిపోతుంది. చెమటలు పట్టడం ఒకటే తక్కువ.
దాత్రి ముందున్న ఆకారం కూడా ఆగిపోయి చెయ్యి ముందుకు పెడుతుంది. దాత్రి మనసులో జంప్ దాత్రి అని పరిగెత్తబోతుంటే హర్ష దాత్రి అంటాడు. హర్ష అంటూ ఆగిపోయి అలా తలచుకున్నా ఇలా వచ్చేసావు ఎలా అని అడుగుతుంది. అదంతేలే నాకు తెలిసిపోతుంది అంటాడు హర్ష కూడా. కానీ పాపకు తెలియదు కదా శౌర్య కాల్ చేస్తుంటాడని. దాత్రి అచ్చా సరే కానీ ఈ బాడీ తీసుకుని వెళ్ళాలి అంటుంది. బాడీనా? అటు చూసి దాత్రి ఇది ఇక్కడ మిస్ అయితే ఎవరికైనా అనుమానం వస్తుందేమో అంటాడు హర్ష. ఇది ఇక్కడ ఉన్నట్టు ఎవరికీ తెలియదు హర్ష, మనం తీసుకుని వెళ్దాం పదా అంటుంది దాత్రి. హర్ష కూడా సరే అంటూ బాడీ తీసుకుంటూ దాన్ని మొయ్యలేక ఆపసోపాలు పడుతుంటాడు. నీ ప్లేస్లో శౌర్య ఉంటేనా ఈ సమయానికి బాడీ తీసుకుని వెళ్ళి కారులో పెట్టేవాడు అంటుంది దాత్రి. శౌర్య నవ్వుతాడు చిన్నగా. అది మోస్తూనే మేము నీ హస్బెండ్ అంత టాలెంట్ ఉన్న వాళ్ళం కాదులే అంటాడు హర్ష. దాత్రి మొహం మార్చేసి తను నా హస్బెండ్ కాదు అంటుంది. శౌర్య చిన్నగా ఫీల్ అయినా ఒక స్మైల్ ఇస్తాడు తన అలకను చూసి. నువ్వు కాదన్న మాత్రాన అయిపోదులే దాత్రి అంటూ వెళ్తుంటాడు హర్ష. అవును ఈ దారి నీకెలా తెలుసు అని అడుగుతుంది. హర్ష తడబడినా కవర్ చేసుకుంటూ నువ్వు లోపలికి ఎలా వెళ్తున్నావో చూశానులే దాత్రి. అవునా, మరి ఎవరో చెప్పినట్టు నేనున్న ఆ ల్యాబ్లోకి ఎలా వచ్చావు అంటుంది. హర్ష మోయలేక ఎలాగో మోస్తుంటే నన్ను కనిపెట్టావా దొంగని పట్టావా అంటావేంటే అంటాడు. చచ, నేనంది దొంగని పట్టడం కాదు హర్ష, నువ్వు ఎలా ఆ ల్యాబ్లోకి వచ్చావు అంటున్నాను అంటుంది. హే భగవాన్ అంటూ కారు దగ్గరికి రావడంతో కారులో బాడీ పెట్టి దాత్రికి బ్రెయిన్ ఇవ్వడం మర్చిపోయావా నువ్వు అంటాడు హర్ష. దాత్రి హర్ష తలపై ఒక్కటేసి నాకు బ్రెయిన్ ఉంది కాబట్టే నీ పేరు గుర్తుంది. సరేలే తల్లి, సరే నువ్వు ఎక్కు, ఇక వెళ్దాం, ఇక్కడే ఎక్కువసేపు ఉంటే మంచిది కాదు అంటాడు హర్ష. సరే పద అంటుంది దాత్రి కూడా. హర్ష దాత్రిని తీసుకుని తన ల్యాబ్కి వెళ్ళిపోతాడు. శౌర్య అక్కడంతా గమనిస్తూ ఉండగా ఇందాక శౌర్య కొట్టి పడుకోబెట్టాడు చూడండి, వాడు లేస్తాడు. అతని మనసులో ఆ అమ్మాయి ఎవరు, అతని ఎవరు, వీళ్ళు ఎక్కడ ఇక్కడ ఉన్నారేం, ఎందుకు అసలు ఎందుకొచ్చారు ఇక్కడికి అనుకుంటూ వెళ్తాడు. శౌర్య టార్చ్ వేసుకుని వెళ్తూ ఉంటాడు. దాత్రి వెళ్ళిపోవడంతో ఆ లైట్లో శౌర్యాన్ని చూసిన అతను ఏం వెతుకుతున్నాడు ఇతను, ఆ అమ్మాయి ఏం వెతికింది అనుకుని వాళ్ళ బ్యాచ్లో హెడ్కి కాల్ చేసి, అన్నా నువ్వు డెడ్ బాడీ తెమ్మన్నావని ఇక్కడికి వస్తే ఓ పిల్ల ఓ పిల్లగాడు ఏవో వెతుకుతూ కనిపించారన్నా. ఆ హెడ్, రేయ్ వాళ్ళు ఏమైనా ఆధారాల కోసం వచ్చారేమో తెలుసుకో, ఎందుకొచ్చారో, మన పద్ధతిలో జాగ్రత్తగా బాడీని తీసుకుని వచ్చేయి. అతను సరే అని ఒక గాజు జార్ని పట్టుకుని శౌర్య మీదకి విసురుదామని, అది తగిలితే అతను ఎందుకొచ్చాడో చెప్పించొచ్చు అని ప్లాన్ చేసుకుని ఓ గాజు జార్ని విసురుతాడు.
ఏమీ కనిపించక ఏమీ అర్థం అవ్వక శౌర్య ఓసారి చేతిని వెనక హెయిర్లోకి పోనిస్తాడు. అప్పుడే ఆ గాజు జారు వచ్చి చేతికి తగులుతుంది. శౌర్య షాక్ అయి ఫేస్ టర్న్ చేస్తాడు. ఆ సన్నటి కాంతిలో తన కళ్ళల్లో కనిపించిన రౌద్రానికే అతగాడు భయపడి ప్రాణాలు అరచేత పెట్టుకుని పరిగెడతాడు. శౌర్య వాడి వెనకే పడతాడు. బట్ వాడు దొరకకుండా పారిపోతాడు. శౌర్య అసహనంగా తల విదిల్చి చేతిని చూస్తాడు. గాయం బాగానే అయింది, కానీ పట్టించుకోకుండా ఆలోచిస్తూ అక్కడ ఒక చోట కూర్చుని కాసేపటికి ఇంటికి స్టార్ట్ అవుతాడు. ఫ్రెష్ అయి వచ్చి తెలియకుండా నిద్రపోతాడు ఆదమరిచి. పారిపోయిన వాడు వాడి హెడ్కి చెప్పడంతో మ్యాటర్ ఎక్కడికి పాస్ అవ్వాలో అక్కడికి అయ్యింది. ఇక్కడ దాత్రి హర్ష ఆ బాడీని వాళ్ళ ల్యాబ్లో పెట్టుకున్నాక హర్ష జాగ్రత్తలు చెప్పి భయపడవద్దని ధైర్యం చెప్పి కావలసినవన్నీ అరేంజ్ చేశానని, డ్రెస్సెస్ మాత్రం రేపు తెప్పిస్తానని వెళ్ళిపోతాడు. దాత్రి కూడా thank you చెప్పి నవ్వుతూ పంపేసి ఆ బాడీ దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉంటుంది. ఇంతలో అసలు ఇలాంటి కేసులు ఎన్ని వచ్చాయో అని టీవీ ఉంటే ఆన్ చేసి న్యూస్ పెడుతుంది. ఏదో ఒక చిన్న ఛానల్లో అత్యంత చిన్నగా స్క్రోల్ అవుతూ కనిపించింది, ఆకస్మిక మరణాలు అబలలకు శాపాలా అని. దాత్రి ఆలోచిస్తూ అసలు ఏం జరుగుతుంది, సార్ని ఎందుకు చంపారు, ఒక అమ్మాయి ఎలా చనిపోతుంది, ఏ కారణంగా తన గర్భాశయం పగిలిపోతుంది అని తన తల పగలగొట్టుకుని కాసేపటికి ఫేస్ వాష్ చేసుకుని కూర్చుని నీరసం వలనో అలసట వలనో శౌర్య షర్ట్ని తడుముకుంటూ ఒద్దికగా పడుకుని పోతుంది. శౌర్య కోసం గదికి వచ్చిన మాధవి గారు బాధపడుతూ శౌర్య గాయాన్ని క్లీన్ చేసి ఫస్ట్ ఎయిడ్ చేస్తారు. కాసేపటి వరకు శౌర్య చేయి పట్టుకుని దాత్రి గురించి, దాత్రి విషయంలో శౌర్య గురించి ఆలోచిస్తూ బాధపడి వెళ్ళిపోతారు. మార్నింగ్ లేచిన శౌర్యకి చేయి భారంగా అనిపించి చూస్తే చేతికి డ్రెస్సింగ్ చేస్తుండడంతో ఫ్రెష్ అయ్యి అమ్మా అని బయటకు వస్తాడు. ఆ రోజు పూజ బంద్, దాత్రి బహిష్ట అయి ఉంది కదా, ఇల్లు శుద్ధి చేశాకనే కదా. మాధవి గారు శౌర్య నీ కోసం గౌతమ్ వచ్చి బయట వెయిట్ చేస్తున్నాడురా, నిన్ను లేపుతా అంటే వద్దన్నాడురా అంటూ కిచెన్లో నుంచి అరిచి చెప్తారు. శౌర్య సరేనంటూ గార్డెన్లోకి వస్తాడు. గౌతమ్ శౌర్య రావడమే, ఏం ప్లాన్ చేశావురా, ఏమనుకుంటున్నావు, ఇది దాత్రి జీవితంరా అంటాడు. నాకు తెలుసు గౌతమ్ అంటాడు శౌర్య. అప్పుడే అక్కడికి హడావిడిగా వచ్చిన సుధా, ఏం తెలుసు శౌర్య, ఇలాంటి పరిస్థితుల్లో దాత్రిని అరెస్ట్ చేయడం తెలుసా, దాత్రి ఏంటో తెలిసి నీ తలరాత నీది అని హత్య కేసులో వదిలేయడం తెలుసా, ఏం తెలుసు నీకు అని అరిచేస్తుంది మొదటిసారి. శౌర్య ఆలోచిస్తూ చూస్తుంటే సుధా, నీ మౌనం సమాధానం కాదు శౌర్య అంటుంది. వాడు ఈ కేసుని సిబిఐకి కన్వర్ట్ అయ్యేలా చేశాడు సుధా, దాత్రిని మా బ్యూరో నుంచి తప్పించాడు కూడా. అసలు ఏం చేస్తున్నావు శౌర్య, నీ ప్లాన్ ఏంటి అంటాడు గౌతమ్. ప్లాన్ అంటే ప్లాన్ కదరా, గేమ్ అంటాడు శౌర్య. దాత్రి జీవితంతో ఏం గేమ్ అని కోపంగా అంటుంది సుధా. గౌతమ్ కూడా గేమ్ ఏంట్రా అంటాడు అర్థం కాక.
శౌర్య సుధ వైపు చూసి, దాత్రిని ఓ ఆట బొమ్మగా భావించి తన జీవితంతో ఆట ఆడుకోవాలని చూశారు కదా, కానీ అనుకోని విధంగా ఆ ఆట బొమ్మ వాళ్ళు దాచిన నిజాన్ని బయటికి తెచ్చి వాళ్ళ జీవితాన్ని తలక్రిందులు చేస్తే అదిరిపోతుంది కదా అంటూ లేచి, ఇదే గేమ్ ప్లాన్. అయితే అందులో నేనొక సామాన్యమైన పాత్రని పోషించాలి అనుకుంటున్నాను, కానీ కథానాయకుడిగా ఉండాలి అనుకోవట్లేదు. ఈ గేమ్కి నాయక నాయికి అన్నీ కూడా దాత్రిని అయ్యేలా చేస్తా అంటాడు. సుధకి ఏమీ అర్థం కాలేదు. గౌతమ్కి కాస్త ఐడియా వచ్చింది. శౌర్య తన రీతిలో ముందుకు నడుస్తూ, ఏ ఆడపిల్ల అయితే వాళ్ళని ఏమీ చెయ్యలేదు అనుకుని చెయ్యని తప్పుని తన జీవితంపై చెరగని ముద్రలా వేశారో, తన క్యారెక్టర్ని చీప్ చేశారో, అలానే కాదు కాదు అంతకు మించి దిగజారిపోయేలా వాళ్ళ జీవితాన్ని మార్చాలి. కాదు దాత్రి మార్చేలా చేస్తా అంటూ సుధా గౌతమ్ ఉన్న వైపు తిరుగుతాడు. గౌతమ్, చీఫ్తో మాట్లాడి కేసుని మన డిపార్ట్మెంట్కి తెచ్చావు, కానీ తన క్యారెక్టర్ గురించి తెలిసి కూడా నువ్వెందుకు అలా అడిగావు తనని, తనెంత బాధపడుతుంది అంటాడు గౌతమ్. బాధ నాకు లేదా? అలా అనడానికి నేను పడిన బాధ నాకు మాత్రమే తెలుసు. అందుకే దీని వెనక ఎవరున్నా వాళ్ళని అంత సామాన్యంగా వదలను అంటాడు శౌర్య. మరెందుకు తనని అలా అనటం అంటాడు గౌతమ్. ఎందుకంటే తనకి నాపై ఎనలేని నమ్మకం. నేను పక్కన ఉంటే తను ఈ కేసు గురించి ఆలోచించదు. శౌర్య చూసుకుంటాడు, తను ఉన్నాడుగా చేసేస్తాడు అనుకుంటుంది. అది తన ప్రేమ, నమ్మకం, వాటెవర్. అయినా ఎవరో మన పక్కన ఉండడం వల్ల మనం బలంగా ఫీల్ అవ్వకూడదు. మనకి మనం ఎప్పుడూ బలం అవ్వాలి. ఒకవేళ దాత్రి నా జీవితంలో లేకపోతే, నాకు తనకి సంబంధం లేకపోతే తను ఎలా ఈ కేసు నుంచి బయటపడేది? తను ఒంటరిగానే పోరాడాలి. తను ఏ తప్పు చేయలేదు అనే తపనతో బయటపడాలి అనే ఆలోచనతో పోరాడాలి. ఉన్న నిజాన్ని బయటికి తీసుకుని పోరాడాలి. తన గురువు మరణం కోసం పోరాడాలి. ఒక అమ్మాయిగా తనకి న్యాయం జరగడానికే పోరాడాలి. అలాగే ఆ హత్య చేసిన వాళ్ళకి ఆ అమ్మాయి పైకి అనవసరంగా నేరం నెట్టామే, అదే మన మెడకు చుట్టుకుంది అనుకునేలా పోరాడాలి. ఇలా ఆలోచించి అలా అన్నాను గౌతమ్ దాత్రిని. తను బంగారం అని నాకు తెలుసురా. చెప్పాలంటే మీ అందరికన్నా నాకే తన గురించి బాగా తెలుసు. ఒకవేళ నేను అలా అడగకుండా దాత్రి నేను నీ వెంట ఉంటా, నువ్వు ఈ హత్య వెనుక ఉన్న రీజన్ ఏంటో తెలుసుకో అని చెప్తే నేను చేతకాని వాడిలా అనిపించచ్చు. లేదా దాత్రి సరే అని ముందుకు సాగింది అనుకో, దాత్రి బలం నేనవుతా. ఆ గూట్లే గుడ్లగూబలు నన్ను ఏదైనా చేస్తామన్నట్టు చిన్న షో వేశారే అనుకో, తను తనని బాధ పెట్టుకుంటూ వెళ్ళదు ముందుకి. మనకి కావాల్సింది తన ముందుకు వెళ్ళి నిజాన్ని ఛేదించటం. అసలు నేను తనకి ఏమవుతాననేది కనపడని శత్రువుకి తెలియకూడదు. తెలిస్తే మాత్రం నేను ఒక సిబిఐ అధికారిగా మాత్రమే వాళ్ళకి తెలియాలి. నేను దాత్రిని అలా అంటే తనలో ఇంకా కసి కోపం పెరుగుతుంది. బాధ ఉంటుందని తెలుసు, కానీ తనపై వేసిన నేరం కన్నా ఈ బాధ అంత పెద్దది కాదేమో అనుకున్నాను. కానీ తను చాలా బాధ పెట్టాను అని తల వంచుకుని కాసేపటి మౌనం తర్వాత ఎదురుగా ఎవరున్నా దాత్రిని తగ్గకుండా నిలబడేలా నేను వెనక ఉండి నడిపించాలి అనుకుంటున్నాను. తనకి నేను తోడుగా ఉండకపోవచ్చు సుధా, కానీ నీడలా కాచుకొని ఉంటా. తను నా ప్రాణం సుధా, తను బాధపడుతూ ఉంటే ఈ హృదయం అంటూ తన హార్ట్ని చూపించి రంపంతో కోస్తున్నట్టు నాలో ప్రాణాన్ని లాక్కున్నట్టుంటుంది. తను నా బేబీ డాల్, కానీ ఎవరి చేతిలో డాల్ కాకూడదు, కానివ్వను. వాడు ఎవడో ఏంటో బయటికి రాని అంటూ చిటికెలు వేస్తూ చావు ఇలా కూడా ఉంటుందా, చస్తే బాగుండు అనుకునేలా చేస్తా. శౌర్య దాత్రి గురించి మాట్లాడుతున్నప్పుడు తన కళ్ళల్లో ప్రేమ, ఆ బాధ తాలూకు చిన్నగా కళ్ళల్లో చేరిన కన్నీరు, ఇవి గమనించిన Sudha, sorry Shaurya, aunty Dhatri condition చెప్పగానే నా వల్ల కాలేదు తట్టుకోవడం. నాకు తెలుసు సుధా మీ ఇద్దరి గురించి అంటాడు శౌర్య. సరే నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటుంది సుధా. అవునరా, దాత్రిని తప్పించావు, బాగానే ఉంది. ఇప్పుడు తన బ్యూరోలో లేదని అందరికీ తెలుస్తుంది. నువ్వే ఈ కేసుని నీ దగ్గరికి రప్పించి తనని పారిపోయేలా చేసావని, నిన్నేదైనా అని నీ జాబ్ అని అంటుండగానే సుధా, దాత్రి ప్లేస్లో నేనుంటాను మీ బ్యూరోలో అంటుంది. గౌతమ్ మాటలకి ఆలోచిస్తున్న శౌర్య మాట్లాడుతున్న గౌతమ్ కూడా ఒక్కసారిగా ఏంటి అంటారు. ఆ రూమ్లోకి మీరు తప్ప ఎవరూ రాకండి, ఫేస్ దాచుకుంటూ దాత్రిలా నేనుంటాను, అప్పుడు ఏ ప్రాబ్లం లేదు కదా, ఎవరికి అనుమానం కూడా ఉండదు. శౌర్య దాత్రికి తోడుగా ఉండి హెల్ప్ చేస్తాడు, ఏదో ఒకరోజు వాళ్ళకి చెక్ పెట్టేద్దాం మనం అంటుంది సుధా. శౌర్య సుధా వైపు అలానే చూస్తూ ఉంటాడు. గౌతమ్కి ఏం మాట్లాడాలో అర్థం కాదు. చెప్పండి మాట్లాడరేంటి అంటుంది సుధా. నీ మనసు ఇంత విశాలమైందని తెలిసి మాటలు రావట్లేదు సుధా. దాత్రి కోసం నువ్వు ఆ సిబిఐ బ్యూరోలో ఉంటా అంటున్నావు చూడు, చాలు. తన జీవితంలో నీలాంటి స్నేహితురాలు ఉన్నందుకు తను చాలా లక్కీ అంటాడు. దాత్రి కాదు నేను లక్కీ, తనలాంటి స్నేహితురాలు ఉన్నందుకు అంటుంది సుధా. గౌతమ్ ఆగి కానీ అంటాడు. ఆగరా అంటాడు శౌర్య. సుధా నువ్వు ఓకే అన్నా నేను నిన్ను అలా అక్కడ ఉంచలేను. అంతేకాదు నువ్వు ఎందుకో చాలా ఎందుకో చాలా వీక్గా కనిపిస్తున్నావు, నీ హెల్త్ ఓకేనా అంటాడు. నాకేం శౌర్య, నేను బాగానే ఉన్నాను, కానీ ప్లీజ్ శౌర్య, అందరికీ రుణం తీర్చుకునే అవకాశం వాళ్ళ జీవితకాలంలో రాదు, కానీ నాకు దొరికింది. ఇలా అయినా దాత్రి రుణం తీర్చుకున్నట్టుంటుంది. తను ప్రశాంతంగా నిజాల్ని బయటికి లాగుతుంది, తను అనుకుంటే సాధిస్తుంది. నేను అక్కడ తన ప్లేస్లో అనుమానం రాకుండా ఉంటాను అంటుంది. నో వే సుధా, నేను ఏదో ఒకటి చేస్తానులే. నువ్వు ఇలా ఉండడం నాకు నచ్చదు. నువ్వు ఏ తప్పు చేయలేదు, అలాంటప్పుడు నువ్వు బ్యూరోలో ఉండడం, అస్సలు నేను బ్యూరోలో ఉంచడం నేను తప్పు చేసినట్టు అవుతుంది అంటాడు. సో నేనేదో ఒకటి మేనేజ్ చేస్తాను సుధా. ఒకవేళ నేను అక్కడ ఉంచితే పొరపాటున దాత్రి అనుకుని ఎవరైనా నేను ఏదైనా చేస్తే నేను ఎవరికి ఆన్సర్ చేయలేను. నా మాటలు అర్థమవుతున్నాయి కదా సుధా.
ఆ మాటలకి సుధా ఒకటే మాట, ఈ ప్రాణం దాత్రిదే, ఈ జీవితం తనిచ్చిందే, తన కోసం ప్రాణం వదలమన్నా ఆలోచించుకున్నా వదిలేస్తాను అందే. కానీ ఏదో మూల చిన్న బాధ, ఒక ఆలోచన, కానీ దాత్రి తర్వాతనే ఏదైనా అనుకుని ఆలోచించకు శౌర్య, నేను దాత్రి ప్లేస్లో బ్యూరోలో ఉంటే కనపడని శత్రువు ఎవడో వాడు ప్రశాంతంగా ఉంటాడు, మీరు పొగబెట్టేయచ్చు అని నవ్వుతుంది. శౌర్య మనసు అస్సలు ఒప్పుకోదు. ఎందుకో తన మనసు కీడు శంకిస్తుంది. ఒకటే ఆలోచన, సుధకేమైనా అయితే దాత్రి అనుకుని సుధని ఏదైనా చేస్తే ఎందుకు అలా అనిపిస్తుందో తనకే తెలియట్లేదు. శౌర్య ఏం మాట్లాడు. సుధా శౌర్య చేయి పట్టుకుని, నాకు ఈ ప్రపంచంలో దాత్రి తర్వాతనే నా భర్త, ఎందుకు తనకి నీకు ఏంటి సంబంధం అంటే మేము రక్తం పంచుకోలేకపోయినా ఆత్మీయత నింపుకున్న అక్కా చెల్లెల బంధమే, అర్థం చేసుకో శౌర్య. రావణికి వధకి ఏదో ఉడతా భక్తి సహాయం అనుకో, ఒప్పుకో శౌర్య. శౌర్యకి ఏం సమాధానం చెప్పాలో తెలియదు. గౌతమ్ వైపు చూసి ఇప్పుడు ఎందుకు ఈ టాపిక్ ఎత్తావురా అన్నట్టు చూస్తాడు. తను అలా రియాక్ట్ అవుతుందని నాకేం తెలుసు అని భుజాలు ఎగరేశాడు గౌతమ్. శౌర్య ఆలోచించి చెప్తానులే సుధా అంటాడు. ఆలోచించేంత టైం ఎక్కడుందిరా, ఆల్రెడీ 8 దాటింది, 9:30కి అందరూ బ్యూరోకి వచ్చేస్తారు కదా అంటాడు గౌతమ్. శౌర్య గౌతమ్ వైపు కోపంగా ఒక చూపు చూస్తాడు. సుధా ఆ మాటలకి శౌర్య నువ్వు నా గురించి ఆలోచించుకో, ఒప్పుకో ప్లీజ్ అంటుంది. అవునా, సరే, ఈ నిజం నవీన్కి చెప్పి వాడు ఏమంటాడో విను, వాడు ఒప్పుకుంటే నేను ఒప్పుకుంటా. నవీన్ ఒప్పుకోడు అని శౌర్య గట్టి నమ్మకం. సరే నవీన్ చెప్తే ఓకే కదా అంటుంది సుధా. హా అంటాడు శౌర్య. సుధా నవీన్కి కాల్ చేస్తుంది. నవీన్ లిఫ్ట్ చేసి ఏమైంది సుధా, దాత్రి విషయం ఏమైనా తెలిసిందా అంటాడు. సుధా జరిగింది చెప్పి తన ఆలోచన చెప్తుంది. నవీన్ కానీ అంటాడు. నాకు నీతో జీవితానికి మాత్రమే కాదు, నా అందమైన బాల్యానికి, నా ఈ డాక్టర్ అనే జాబ్కి కారణం కూడా దాత్రిని. ఈరోజు తను ఒకరితో ఎఫైర్ పెట్టుకుని అతని హత్య చేసింది అనటం బ్లడీ డ్రామా. ఇందులో తనకి సహాయంగా నేను ఏం చేయాల్సి వచ్చినా చేస్తాను నవీన్ అని స్థిరంగా చెప్తుంది. సరే సరే మేడం, నన్ను కాస్త గుర్తుంచుకోండి, ఒక్కసారి శౌర్యకి ఫోన్ ఇవ్వు అంటాడు నవీన్. సుధా శౌర్య దగ్గరకు వచ్చి ఫోన్ ఇస్తుంది. నవీన్ శౌర్య హలో అనగానే నాకేం చెప్పాలో తెలియట్లేదురా, తనకేమీ కానివ్వకు, తన ఇష్టమే నా ఇష్టంరా అంటాడు. అదేంట్రా అలా అన్నావు అంటాడు శౌర్య. నవీన్ ప్రేమించిన వాళ్ళని అర్థం చేసుకోవాలంటారు కదా శౌర్య, తన సంతోషం దాత్రి విషయంలో నీకు చిన్న సహాయమైనా తను చేయగలగాలని, అందుకే. శౌర్య ఇంకేం మాట్లాడలేక తన బాధ్యత నాదిరా, నేను చూసుకుంటాను అంటాడు. నవీన్ సరే అని కాల్ కట్ చేసి ఆలోచిస్తుంటాడు. సుధా వెళ్దామా అంటుంది. వెళ్దాం కానీ నా మనసు అస్సలు ఒప్పుకోవట్లేదు సుధా అంటాడు శౌర్య.
నువ్వు దాత్రికి న్యాయం జరగాలని, నేను దాత్రికి న్యాయం జరగాలని ఇంకెందుకు ఆలోచించడం శౌర్య అంటుంది సుధా. గౌతమ్ శౌర్య భుజంపై చేయి వేసి, ఆలోచించకరా, కొద్దిగా మేనేజ్ చేస్తే ప్రాబ్లం ఉండదు, అంతా మనం అనుకున్నట్టే జరుగుతుంది. శౌర్య తలూపి సుధా గౌతమ్లతో బ్యూరోకి వెళ్తాడు. అలాగే సుధని ఆ రూమ్లోకి తీసుకుని వెళ్ళగానే సుధా అటు వాల్ సైడ్కి కూర్చొని, నేను ఇక్కడ ఇలా ఉంటాను, మీకు ప్రాబ్లం లేకుండా నా ఫేస్ కూడా కనిపించదు ఎవరికి అని తన దగ్గరున్న హ్యాండ్ బ్యాగ్ ఇచ్చి thank you శౌర్య అంటుంది. శౌర్య మా ఫేట్ ఎలా ఎలా ఉందేంటి అనుకుంటూ సుధా చేతికి ఒకటిచ్చి, ఇది నీ దగ్గర ఉంచు సుధా అని చెప్పేసి ఆ బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక్కడ దాత్రి లేచేసరికి అతనికి ఇబ్బందిగా అనిపిస్తుంది. హర్షకి కాల్ చేయడానికి కూడా తన దగ్గర మొబైల్ లేదు. అలానే లేచి కూర్చుని కళ్ళు నులుపుకుంటూ తల తిప్పేసరికి హర్ష కాఫీ కప్తో ఉంటాడు. దాత్రి హర్ష అంటుంది. హా ఇదిగో కాఫీ తాగేసి నీకేమైనా కావాలంటే లిస్టు రాసి తెస్తా, నీకు డ్రెస్సెస్ తీసుకురావడానికి వెళ్తాను కదా, ఇప్పుడు తెస్తాను. శౌర్య అలా అడగమన్నాడు. ఏం అవసరం లేదు అంటుంది దాత్రి. నువ్వు డ్రెస్ తెస్తే బాత్ చేసి నా పని నేను చేసుకుంటాను కాఫీ సిప్ చేస్తుంది. హర్ష చాలా నార్మల్గా సరే అని వెళ్ళిపోతాడు. శౌర్య హర్షకి కాల్ చేసి న్యూ మొబైల్ న్యూ సిమ్ తీసుకుని ఇవ్వు హర్ష, మొత్తానికి నేను మనీ ట్రాన్స్ఫర్ చేస్తాను అంటాడు. నో ప్రాబ్లం సార్, నేను తీసుకుంటా అంటాడు హర్ష. తను నా భార్య, తన ఖర్చు నేనే భరించాలి అంటాడు శౌర్య. ఓకే సార్ అంటాడు హర్ష. లిస్ట్ ఇచ్చిందా అంటాడు శౌర్య. ఏమీ అవసరం లేదంది సార్ అంటాడు హర్ష. వాట్? సరే నేను వస్తానులే, ఆ మాల్కి వచ్చే నువ్వు కూడా అని పేరు చెప్తాడు. మీరా? సరే మీ ఇష్టం అంటాడు. అలా శౌర్య వచ్చాక తను ఏ షాపింగ్ చేసి ఇచ్చాడో, ఏం కొన్నాడో, ఏం ప్యాక్ చేయించాడో కూడా చూడకుండా శౌర్య ఇచ్చినవన్నీ కారులో పెట్టేస్తాడు. దాత్రి కోసం న్యూ మొబైల్ కూడా శౌర్యని కొని తీసుకుని వస్తాడు. హర్ష నవ్వుతూ, ఏంటి సార్ ఇంత పంపుతున్నారు, పర్మనెంట్గా దాత్రిని అక్కడే ఉంచేస్తారా ఏంటి? లేదు అలా ఏం కాదు హర్ష, నువ్వు వీటిని తీసుకుని వెళ్ళు ఫాస్ట్గా అంటాడు. సరే సార్ అని వెళ్ళిపోతాడు హర్ష. శౌర్య శివరామన్ గారి బిల్డింగ్ దగ్గరికి వెళ్ళి లోపల చెక్ చేయడానికి వెళ్తాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.